ಶಿವ ನಿನ್ನ ಪ್ರೀತಿಯಲ್ಲಿ ಲೀನನಾದೆನು, ನಿನ್ನ ಪರಮ ಶಾಂತಿಯಲ್ಲಿ ತೇಲಿ ಹೋದೆನು. ಶಿವ ನಿನ್ನ ಪ್ರೀತಿಯಲ್ಲಿ ಲೀನನಾದೆನು, ನಿನ್ನ ಪರಮ ಶಾಂತಿಯಲ್ಲಿ ತೇಲಿ ಹೋದೆನು. ಶಿವ ನಿನ್ನ ಪ್ರೀತಿಯಲ್ಲಿ. ಪರಮಧಾಮದಿಂದ ಇಳಿದು ನೀನು ಬಂದೆ, ಜ್ಞಾನದ ದೀವಿಗೆಯನ್ನು ನಮಗಾಗಿ ನೀ ತಂದೆ. ಹೋ ನಂದಿರುವ ಜ್ಯೋತಿಗಳ ಬೆಳಗುತ್ತಾ ನೀನಿಂದೆ, ಮರುಭೂಮಿಯಂಥ ಮನವ ನಂದನವ ಮಾಡಿದೆ. ಶಿವ ನಿನ್ನ ಪ್ರೀತಿಯಲ್ಲಿ ಲೀನನಾದೆನು, ನಿನ್ನ ಪರಮ ಶಾಂತಿಯಲ್ಲಿ ತೇಲಿ ಹೋದೆನು. ಶಿವ ನಿನ್ನ ಪ್ರೀತಿಯಲ್ಲಿ. ಹಾರುವ ಕಲೆಯಿಂದ ವತನಕ್ಕೆ ತಲುಪಿಹೆನ, ಪರಂಜ್ಯೋತಿ ಪರಶಿವನ ಮಡಿಲನ್ನು ಸೇರಿದೆ. ಓ ಸರ್ವ ಬಂಧನಗಳನ್ನು ಕಳಚುತ್ತಾ ನಾ ಬಂದೆ, ಸರ್ವ ಸಂಬಂಧವನ್ನು ನಿನ್ನಲ್ಲಿ ನಾ ಕಂಡೆ. ಶಿವ ನಿನ್ನ ಪ್ರೀತಿಯಲ್ಲಿ ಲೀನನಾದೆನು, ನಿನ್ನ ಪರಮ ಶಾಂತಿಯಲ್ಲಿ ತೇಲಿ ಹೋದೆನು. ಶಿವ ನಿನ್ನ ಪ್ರೀತಿಯಲ್ಲಿ.
ಮಧುರತೆಯ ತುಂಬುತ್ತಲೇ ಪಾಲನೆಯ ಮಾಡಿದೆ ನೀ, ಆತ್ಮೀಕ ಪ್ರೇಮವನ್ನು ನಿನ್ನಲ್ಲಿ ನಾ ಕಂಡೆ. ಹೋ ಅನುಕ್ಷಣವು ನಿನ್ನ ನೆನಪೇ ತಂದಿಹುದು ಆನಂದ, ಪ್ರಭು ನಿನ್ನ ಸನ್ನಿಧಿಯಲ್ಲಿ ಮೈ ಮರೆತು ಹೋದೆ. ಶಿವ ನಿನ್ನ ಪ್ರೀತಿಯಲ್ಲಿ ಲೀನನಾದೆನು, ನಿನ್ನ ಪರಮ ಶಾಂತಿಯಲ್ಲಿ ತೇಲಿ ಹೋದೆನು. ಶಿವ ನಿನ್ನ ಪ್ರೀತಿಯಲ್ಲಿ ಲೀನನಾದೆನು, ನಿನ್ನ ಪರಮ ಶಾಂತಿಯಲ್ಲಿ ತೇಲಿ ಹೋದೆನು. ಶಿವ ನಿನ್ನ ಪ್ರೀತಿಯಲ್ಲಿ ಲೀನನಾದೆನು, ನಿನ್ನ ಪರಮ ಶಾಂತಿಯಲ್ಲಿ ತೇಲಿ ಹೋದೆನು. ನಿನ್ನ ಪರಮ ಶಾಂತಿಯಲ್ಲಿ ತೇಲಿ ಹೋದೆನು. ನಿನ್ನ ಪರಮ ಶಾಂತಿಯಲ್ಲಿ ತೇಲಿ ಹೋದೆನು.
ఓం శాంతి. మురళీ డేట్ 26-7-2025. మధురమైన పిల్లలారా, సంగమ యుగము వికర్మలను వినాశనం చేసుకునే యుగము. ఈ యుగంలో మీరు ఎలాంటి వికర్మ చేయరాదు. తప్పకుండా పావనంగా అవ్వాలి. ప్రశ్న: అతీంద్రియ సుఖం ఏ పిల్లలకు అనుభవం అవుతుంది? జవాబు: ఎవరైతే అవినాశి జ్ఞానరత్నాలతో నిండుగా ఉంటారో వారికే అతీంద్రియ సుఖం అనుభవం అవ్వగలదు. ఎవరు ఎంత జ్ఞానాన్ని జీవితంలో అలవర్చుకుంటారో అంత శ్రీమంతులుగా అవుతారు. జ్ఞానరత్నాలను ధారణ చేయని వారు పేదవాళ్ళు. బాబా మనకి భూత వర్తమాన భవిష్యత్తుల జ్ఞానమిచ్చి త్రికాలదర్శులుగా తయారు చేస్తూ ఉన్నారు. పాట ఓం నమ శివాయ. ఓం శాంతి.
గతం సమాప్తమై వర్తమానం నడుస్తుంది. తర్వాత ఈ వర్తమానమే గతంగా అవుతుంది. గతించిన దాని మహిమను గానం చేస్తారు. ఇప్పుడు మీరు పురుషోత్తమ సంగమయుగంలో ఉన్నారు. పురుషోత్తమ అనే పదం తప్పకుండా వేయాలి. మీరు వర్తమానాన్ని చూస్తూ ఉన్నారు. గతకాలపు మహిమ ఇప్పుడు వాస్తవంగా నడుస్తూ ఉంది. ఇందులో ఎటువంటి సంశయము ఉండరాదు. ఇది సంగమయుగమే కాక కలియుగ అంతిమని కూడా పిల్లలకు తెలుసు. సంగమయుగం తప్పకుండా 5000 సంవత్సరాల క్రితం జరిగింది. ఇప్పుడు మళ్ళీ వర్తమానంలో నడుస్తుంది. తండ్రి వచ్చి ఉన్నారు. ఏదైతే గడిచిపోయిందో అదే భవిష్యత్తులో కూడా జరుగుతుంది. తండ్రి రాజయోగాన్ని నేర్పిస్తూ ఉన్నారు. తర్వాత సత్యయుగంలో రాజ్యాన్ని పొందుకుంటారు. ఇప్పుడు ఇది సంగమయుగము. ఈ విషయాలు పిల్లలైన మీకు తప్ప మరెవ్వరికీ తెలియదు. మీరు ప్రాక్టికల్గా రాజయోగం నేర్చుకుంటున్నారు. ఇది చాలా సులభము. చిన్న పెద్ద అందరికీ ఒక ముఖ్యమైన విషయం తప్పకుండా తెలిపించాలి. తండ్రిని స్మృతి చేస్తే వికర్మలు వినాశమవుతాయి. వికర్మలు వినాశం చేసుకోవలసిన సమయంలో మళ్ళీ వికర్మలు చేసేవారు ఎవరుంటారు? మాయ వికర్మలు చేయిస్తుంది. చెంపదెబ్బ పడిందని, మా ద్వారా ఈ పెద్ద తప్పు జరిగిపోయిందని అర్థం చేసుకుంటారు. అప్పుడే తండ్రిని ఓ పతిత పావన రండి అని పిలుస్తారు. ఇప్పుడు పావనంగా చేసేందుకు తండ్రి వచ్చారు కనుక పావనంగా అవ్వాలి కదా. ఈశ్వరుని వారిగా అయ్యి మళ్ళీ పతితులుగా అవ్వరాదు. సత్యయుగంలో అందరూ పవిత్రంగా ఉంటారు. ఈ భారతదేశం పావనంగా ఉండేది. నిర్వికారి ప్రపంచము, వికారి ప్రపంచమని గాయనమున్నది. వారు సంపూర్ణ నిర్వికారులు, మనం వికారులము. ఎందుకంటే మనం వికారులకు వశమైపోతాము. వికారం అనే పేరే వికారులది. పావనంగా చేయమని పిలిచేదే పతితులే. క్రోధవశులు అలా పిలవరు. తండ్రి కూడా మళ్ళీ డ్రామా ప్లాన్ అనుసారము వస్తారు. కొద్దిగా కూడా వ్యత్యాసం ఉండదు. ఏదైతే గడిచిపోయిందో అదే వర్తమానంలో జరుగుతూ ఉంది. భూత వర్తమాన భవిష్యత్తులని తెలుసుకున్న వారినే త్రికాలదర్శులని అంటారు. ఇది గుర్తుంచుకోవాలి. ఇవి చాలా శ్రమ చేసే విషయాలు.
క్షణక్షణము మర్చిపోతారు. లేకుంటే పిల్లలైన మీకు ఎంత అతీంద్రియ సుఖం ఉండాలి. మీరిక్కడ అవినాశి జ్ఞానధనంతో చాలా గొప్పవాళ్లుగా అవుతూ ఉన్నారు. ఎవరెంత ధారణ చేస్తారో అంత పెద్ద ధనవంతులుగా అవుతారు. కానీ కొత్త ప్రపంచంలో అవుతారు. మనమిప్పుడు చేసేదంతా భవిష్య నూతన ప్రపంచం కొరకని మీకు తెలుసు. కొత్త ప్రపంచాన్ని స్థాపన చేసేందుకు, పాత ప్రపంచాన్ని నాశనం చేసేందుకే తండ్రి వచ్చారు. కల్పకృతము జరిగినట్లే మళ్ళీ జరుగుతుంది. పిల్లలు మీరు మాత్రమే చూస్తారు. ప్రకృతి బీభత్సాలు కూడా జరుగుతాయి. భూకంపం జరిగిందంటే అంతా సమాప్తమైపోతుంది. భారతదేశంలో ఎన్ని భూకంపాలు జరిగాయి అని అంటారు. ఇవి జరగాల్సిందే అని మనం చెప్తాము. కల్పక్రితం కూడా జరిగాయి. అందుకే బంగారు ద్వారక సముద్రంలో అడుగు భాగానికి వెళ్ళిపోయిందని అంటారు. మనం 5000 సంవత్సరాల క్రితం కూడా ఈ జ్ఞానాన్ని తీసుకున్నామని ఇతరుల బుద్ధిలో బాగా కూర్చోబెట్టాలి. ఇందులో కొద్దిగా కూడా తేడా ఉండదు. బాబా 5000 సంవత్సరాల క్రితం కూడా మేము మీ నుండి వారసత్వం తీసుకున్నాము, అనేకసార్లు మీ నుండి వారసత్వం తీసుకున్నాము. ఎన్నిసార్లు తీసుకున్నామో లెక్క పెట్టలేము. ఎన్నిసార్లు మీరు విశ్వానికి యజమానులుగా అవుతారు, తర్వాత ఫకీరులుగా అవుతారు. డ్రామా అనుసారం ఈ సమయంలో భారతదేశం పూర్తి ఫకీరుగా ఉందని డ్రామా అనుసారమని మీరు వ్రాస్తారు కూడా. వారు డ్రామా అనే పదాన్ని వాడరు. వారి ప్లాన్ వారిదే. డ్రామా ప్లాన్ అనుసారము మళ్ళీ 5000 సంవత్సరాల క్రితం వలె స్థాపన చేస్తున్నామని మీరు చెప్తారు. కల్పక్రితం ఏ కర్తవ్యం చేశారో అది ఇప్పుడు కూడా శ్రీమతం ద్వారా చేస్తారు. శ్రీమతం ద్వారానే శక్తి తీసుకుంటారు. శివశక్తులను పేరు కూడా ఉంది కదా. కనుక మీరు శివశక్తులు, దేవీలు మందిరాలలో కూడా పూజింపబడతారు. మళ్ళీ విశ్వరాధ్య భాగ్యాన్ని తీసుకునే దేవీలు మీరే. జగదాంబను ఎంతగా పూజిస్తున్నారో చూడండి. అనేక పేర్లు పెట్టేశారు. ఉన్నవారు ఒక్కరే. ఎలా తండ్రి అయిన శివుడు ఒక్కరే, అలా జగదాంబ కూడా ఒక్కరే. మీరు కూడా విశ్వాన్ని స్వర్గంగా చేస్తారు కనుక మీకు కూడా పూజ జరుగుతుంది. దేవతలు అనేక మంది ఉన్నారు. లక్ష్మిని ఎంతగానో పూజిస్తారు. దీపావళి నాడు మహాలక్ష్మిని పూజిస్తారు. ఆమె హెడ్ మహారాజా మహారాణిని కలిపి మహాలక్ష్మి అని అంటారు. అందులో ఇరువురు వచ్చేస్తారు.
నేను కూడా మహాలక్ష్మిని పూజించేవాడిని. ధనం వృద్ధి చెందితే మహాలక్ష్మి దయ చూపిందని భావిస్తారు. అంటే ప్రతి సంవత్సరము ఆమెని పూజిస్తారు, ఆమెని డబ్బు కొరకు ప్రార్థిస్తారు. దేవీతో ఏం వేడుకుంటారు? మీరు సంగమయుగంలోని దేవీలు స్వర్గాన్ని వరదానంగా ఇచ్చేవారు. దేవీల ద్వారా స్వర్గ కోరికలన్నీ పూర్తవుతాయని మనుషులకి తెలియదు. మీరు దేవీలు కదా, మనుషులకి జ్ఞానదానం చేస్తారు. దాని వలన మనుషుల కోరికలన్నీ పూర్తి చేస్తారు. జబ్బులు మొదలైనవి వచ్చినప్పుడు బాగు చేయమని దేవీలని వేడుకుంటారు, రక్షించమని అంటారు. అనేకమైన రకాలైన దేవీలు ఉన్నారు. సంగమయుగంలో శివశక్తులు దేవీలు స్వర్గ వరదానమిచ్చేది మీరే. తండ్రి కూడా ఇస్తారు, పిల్లలు కూడా ఇస్తారు. మహాలక్ష్మిని చూపిస్తారు, నారాయణ్ణి గుప్తం చేసేస్తారు. తండ్రి మీ ప్రభావాన్ని ఎంత గొప్పగా చేస్తారు. దేవీలు 21 జన్మలకు సుఖమిచ్చే కోరికలన్నీ పూర్తి చేస్తారు. లక్ష్మీ నుండి ధనం వేడుకుంటారు. ధనం కొరకే మనుషులు మంచి వ్యాపారాలు చేస్తారు. తండ్రి వచ్చి మిమ్మల్ని మొత్తం విశ్వానికంతా అధికారులుగా చేస్తారు. లెక్కలేనంత ధనం ఇస్తారు. శ్రీ లక్ష్మీనారాయణులు విశ్వాధికారులుగా ఉండేవారు. ఇప్పుడు నిరుపేదలుగా ఉన్నారు. వారు రాజ్యపాలన చేసి నెమ్మది నెమ్మదిగా కిందకి ఎలా దిగి వస్తారో పిల్లలు మీకు తెలుసు. పునర్జన్మలు తీసుకుంటూ తీసుకుంటూ కళలు తగ్గిపోతూ తగ్గిపోతూ ఇప్పుడే స్థితి వచ్చిందో చూడండి. ఇది కూడా కొత్త విషయం కాదు. ప్రతి 5000 సంవత్సరాల తర్వాత చక్రం మళ్ళీ తిరుగుతూనే ఉంటుంది. ఇప్పుడు భారతదేశం చాలా నిరుపేదగా ఉంది. ఇక్కడ రావణ రాజ్యం ఉంది. చాలా ఉన్నతంగా నెంబర్ 1గా ఉండేది ఇప్పుడు లాస్ట్ నెంబర్లో ఉన్నది. లాస్ట్లో రాకుంటే నెంబర్ 1 ఎలా రావాలి? లెక్కాచారం కదా. నిదానంగా విచారసాగర మథనం చేస్తే అన్ని విషయాలు వాతంతటకు అవే బుద్ధిలోకి వచ్చేస్తాయి. ఇది ఎంత మధురమైన విషయాలు. ఇప్పుడు మొత్తం మీ సృష్టి చక్రమంతా తెలుసుకున్నారు. చదువు కేవలం స్కూల్లో మాత్రమే చదవబడుతుంది. టీచర్ పాఠం చెప్పి ఇంటిలో చదువుకునేందుకు హోంవర్క్ ఇస్తారు. బాబా కూడా మీకు హోంవర్క్ ఇస్తారు. పగలంతా భలే వ్యాపారాలు చేయండి. శరీర నిర్వాహం అయితే చేయాల్సిందే. అమృత వేళలో అందరికీ తీరిక ఉంటుంది. ఉదయం ఉదయమే 2-3 గంటల సమయం చాలా బాగుంటుంది. అప్పుడు నిద్రలేచి తండ్రిని ప్రీతిగా స్మృతి చేయండి. పోతే ఈ వికారాలే మీకు ఆది మధ్యాంతం దుఃఖం కలిగించాయి. రావణుణ్ణి తగలబెడతారు, కానీ దీని అర్థం కూడా ఏమాత్రమూ తెలియదు.
కేవలం పరంపర నుండి రావణుణ్ణి తగలబెట్టే ఆచారము కొనసాగుతూ వచ్చింది. డ్రామా అనుసారం ఇది కూడా రచించబడి ఉంది. రావణుణ్ణి చంపుతూ వచ్చారు, కానీ రావణుడు చనిపోనే చనిపోడు. రావణుణ్ణి తగలబెట్టడం ఎప్పుడు సమాప్తమవుతుందో అప్పుడు పిల్లలు మీకు తెలుసు. ఇప్పుడు మీరు సత్యసత్యమైన నారాయణ కథ వింటూ ఉన్నారు. మనకిప్పుడు తండ్రి నుండి వారసత్వం లభిస్తుందని మీకు తెలుసు. తండ్రి ఎవరో తెలియనందునే అందరూ దిక్కులేని వారిగా ఉన్నారు. ఎవరైతే భారతదేశాన్ని స్వర్గంగా చేస్తారో ఆ తండ్రిని గురించి కూడా తెలియదు. ఇది కూడా డ్రామాలో రచించబడి ఉంది. మెట్లు దిగుతూ దిగుతూ తమో ప్రధానంగా అయినప్పుడే తండ్రి వచ్చారు. కానీ స్వయం తమో ప్రధానంగా ఉన్నామని భావించరు. ఈ సమయంలో వృక్షమంతా శిథిలావస్థకు చేరిందని తండ్రి చెప్తూ ఉన్నారు. ఒక్కరు కూడా సతో ప్రధానంగా లేదు. తండ్రి శాంతిధామము సుఖధామంలో మాత్రమే పిల్లలు సతో ప్రధానంగా ఉంటారు. ఇప్పుడు తమో ప్రధానంగా ఉన్నారు. తండ్రి వచ్చి పిల్లలైన మిమ్మల్ని అజ్ఞాన నిద్ర నుండి మేల్కొల్పుతారు. తర్వాత మీరు మళ్ళీ ఇతరులను మేల్కొల్పుతారు, మేలుకుంటూ ఉంటారు. మనుషులు మరణిస్తే వారు ప్రకాశంలోకి రావాలని దీపం వెలిగిస్తారు. ఇది గాఢ అంధకారము. ఆత్మలు వాపస్ తమ ఇంటికి వెళ్ళలేవు. దుఃఖము నుండి విడుదలవ్వాలని భలే కోరుకుంటారు, కానీ ఒక్కరు కూడా విడుదల కాలేరు. ఏ పిల్లలకైతే పురుషోత్తమ సంగమయుగ స్మృతి ఉంటుందో వారే జ్ఞానరత్నాలను దానం చేయకుండా ఉండలేరు. మనుషులు ఎలాగైతే పురుషోత్తమ మాసంలో దానపుణ్యాలు చేస్తారో అలా ఈ పురుషోత్తమ సంగమయుగంలో మీరు జ్ఞానరత్నాలను దానం చేయాలి. స్వయం పరంపిత పరమాత్మ చదివిస్తున్నారని కృష్ణుడు కాదని కూడా తెలుసు. కృష్ణుడు సత్యయుగంలోని మొదటి రాకుమారుడు. తర్వాత అతడు పునర్జన్మలు తీసుకుంటూ వస్తాడు. బాబా భూత వర్తమాన భవిష్యత్ రహస్యాలను కూడా అర్థం చేయించారు. మీరు త్రికాలదర్శీలుగా అవుతారు. తండ్రి తప్ప మరెవ్వరూ త్రికాలదర్శులుగా తయారు చేయలేరు. సృష్టి ఆది మధ్యాంతాల జ్ఞానం తండ్రికి మాత్రమే ఉన్నది. వారినే జ్ఞానసాగర్లని అంటారు. సర్వశ్రేష్ఠ భగవంతుడని గాయనమున్నది. వారే రచయిత.
హెవెన్లీ గాడ్ ఫాదర్ అనే పదము చాలా స్పష్టంగా ఉన్నది. అంటే స్వర్గస్థాపన చేసేవారు. శివ జయంతిని కూడా జరుపుకుంటారు. కానీ వారు ఎప్పుడు వచ్చారు, ఏం చేశారు ఎవరికీ తెలియదు. జయంతికి అర్థం తెలియకుంటే జరుపుకుని ఏం లాభం ఉంటుంది? ఇదంతా డ్రామాలో నిర్ణయమై ఉంది. ఈ సమయంలోనే పిల్లలు డ్రామాలోని ఆది మధ్యంతాలు తెలుసుకుంటారు. ఇంకెప్పుడూ తెలుసుకోరు. మళ్ళీ బాబా వచ్చినప్పుడే తెలుసుకుంటారు. ఈ 84 జన్మల చక్రం ఎలా తిరుగుతుందో మీకిప్పుడు స్మృతిలోకి వచ్చింది. భక్తి మార్గంలో ఏముంది? దాని ద్వారా ఏమీ లభించదు. చాలామంది భక్తులు గుంపులలో మోసపోయేందుకు, ఎదురు దెబ్బలు తినేందుకు వెళ్తారు. బాబా మిమ్మల్ని వాటి నుండి విడుదల చేసేశారు. మనం శ్రీమతాన్ని అనుసరించి మళ్ళీ భారతదేశాన్ని శ్రేష్టంగా చేస్తున్నామని మీకు తెలుసు. శ్రీమతం ద్వారానే శ్రేష్టంగా అవుతారు. శ్రీమతం సంగమ యుగంలోనే లభిస్తుంది. మనం ఎవరు, ఈ విధంగా ఎలా అయ్యామో మీరు యథార్థంగా తెలుసుకున్నారు. ఇప్పుడు మళ్ళీ పురుషార్థం చేస్తూ ఉన్నారు. పిల్లలు పురుషార్థం చేస్తూ చేస్తూ ఫెయిల్ అయితే తండ్రికి సమాచారం ఇవ్వండి. మళ్ళీ నిలదొక్కునేందుకు తండ్రి హెచ్చరిస్తూ ఉంటారు. ఓడిపోయారని ఎప్పుడూ అలాగే కూర్చుండిపోరాదు. మళ్ళీ లేచి నిలబడండి, మందు తీసుకోండి. సర్జన్ కూర్చునే ఉన్నారు కదా. 5 అంతస్తుల నుండి కింద పడేందుకు, 2 అంతస్తుల నుండి కింద పడేందుకు ఎంత వ్యత్యాసం ఉంటుంది? బాబా అర్థం చేయిస్తారు. 5 అంతస్తులు అంటే కామవికారము. అందుకే కామం మహాశత్రువు. అది మిమ్మల్ని పతితంగా చేసింది. ఇప్పుడు పావనంగా అవ్వండి అని పతిత పావనుడైన తండ్రి చెప్తూ ఉన్నారు. పతిత పావనులైన తండ్రే వచ్చి పావనంగా చేస్తారు. తప్పకుండా సంగమయుగంలోనే చేస్తారు. ఇది కలియుగ అంతము, సత్యయుగం ఆదుల సంగమము. తండ్రి ఇప్పుడు అంటుకడుతూ ఉన్నారు. తర్వాత పూర్తి వృక్షము ఇక్కడ పెరుగుతుందని పిల్లలకు తెలుసు. బ్రాహ్మణ వృక్షము పెద్దదైన తరువాత సూర్యవంశ చంద్రవంశంలోకి వెళ్ళి సుఖాన్ని అనుభవిస్తారు. ఎంత సహజంగా అర్థం చేయించబడుతుంది. సరే, మురళి లభించకపోతే తండ్రిని స్మృతి చేస్తూ కూర్చోండి. నన్ను స్మృతి చేస్తే విష్ణు వంశంలోకి వెళ్తారని శివబాబా బ్రహ్మ తనువులో కూర్చొని చెప్తూ ఉన్నారు.
ఇది మీ బుద్ధిలో నిర్ధారించుకోండి. ఆధారమంతా పురుషార్థం పైనే ఉంది. కల్పకల్పము ఏ పురుషార్థం చేశారో అదే పునరావృతం అవుతుంది. అర్ధకల్పం దేహాభిమానములుగా అయ్యారు. ఇప్పుడు ఆత్మాభిమానులుగా ఏ పూర్తి పురుషార్థం చేయండి. ఇందులో శ్రమ ఉంది. చదువు చాలా సహజము. ముఖ్యమైనది పావనంగా అవ్వడం. తండ్రిని మర్చిపోవడమే చాలా పెద్ద తప్పు. దేహాభిమానంలోకి రావడం వల్ల మర్చిపోతారు. శరీర నిర్వాహార్థము వ్యాపార వ్యవహారాదులు భలే 8 గంటలు చేయండి. మిగిలిన 8 గంటలు స్మృతిలో ఉండేందుకు పురుషార్థం చేయండి. ఆ స్థితి త్వరగా తయారవ్వదు. అంతంలో ఆ స్థితి అయినప్పుడు వినాశనం అవుతుంది. కర్మాతీత స్థితి వచ్చిందంటే ఈ శరీరము ఉండదు. ఎందుకంటే ఆత్మ పవిత్రమైపోయింది కనుక శరీరం నుండి విడిపోతుంది. ఎప్పుడైతే నెంబర్ వారుగా కర్మాతీత స్థితి తయారవుతుందో అప్పుడు యుద్ధం ప్రారంభమవుతుంది. అంతవరకు రిహార్సల్స్ జరుగుతూనే ఉంటుంది. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग नमस्ते नमस्ते। ధారణ: ఈ పురుషోత్తమ మాసంలో అవినాశి జ్ఞానరత్నాలను దానం చేయాలి. అమృత వేళలో లేచి విచారసాగర మథనం చేయాలి. శ్రీమతానుసారము శరీర నిర్వహణ చేస్తూ తండ్రి ఇచ్చిన హోంవర్క్ను తప్పకుండా చేయాలి. పురుషార్థంలో ఏదైనా ఆటంకం వస్తే తండ్రికి సమాచారాన్ని ఇచ్చి వారి నుండి శ్రీమతాన్ని తీసుకోవాలి. సర్జన్కు అంతా వినిపించాలి. వికర్మలు వినాశనం చేసుకునే సమయంలో ఏ వికర్మలు చేయరాదు. వరదానము: అఖండ యోగం యొక్క విధి ద్వారా అఖండ పూజ్యులుగా అయ్యే శ్రేష్ఠ మహానాత్మ భవ. ఈ రోజుల్లో ఎవరైతే మహాత్ములుగా పిలబడతారో వారి పేరు అఖండానందుడు మొదలైనవి ఉంచుకుంటారు. అన్నిటిలో అఖండ స్వరూపులైతే మీరు ఆనందంలోనూ అఖండమే, సుఖంలో కూడా అఖండమే. కేవలం సాంగత్య దోషంలోకి రాకండి. ఇతరుల అవగుణాలను చూస్తూ వింటూ వాటిని కేర్ చేయకుంటే ఈ విశేషత ద్వారా అఖండ యోగులుగా అవుతారు.
ఎవరైతే అఖండ యోగులుగా ఉంటారో వారే అఖండ పూజ్యులుగా అవుతారు. కనుక మీరు ఎటువంటి మహానాత్మలంటే అర్ధకల్పము స్వయం పూజ్య స్వరూపంలో ఉంటారు. మిగిలిన అర్ధకల్పము మీ జడ చిత్రాలకి పూజ జరుగుతుంది. స్లోగన్: దివ్య బుద్ధియే సైలెన్స్ శక్తికి ఆధారము. అవ్యక్త సూచన: ఎవరైతే తమ సూక్ష్మ శక్తులను అంటే మనస్సు, బుద్ధి హ్యాండిల్ చేయగలరో వారే ఇతరులను కూడా హ్యాండిల్ చేయగలరు. కాబట్టి స్వయంపై కంట్రోలింగ్ పవరు, రూలింగ్ పవర్ ఉంటే ఇదే యథార్థంగా హ్యాండ్లింగ్ పవర్గా అవుతుంది. అజ్ఞాని ఆత్మలను సేవ ద్వారా హ్యాండిల్ చేసిన బ్రాహ్మణ పరివారంలో స్నేహ సంపన్న సంతుష్టత సంపన్న వ్యవహారం చేసిన రెంటిలో సఫలమైపోతారు. అచ్చ, ఓం శాంతి.
ಶಿವ ಪರಮಾತ್ಮನ ಮುರಳಿ ವಿನೂತನ, ಶಿವ ಸಂತಾನರಿಗೆ ದಿವ್ಯ ಚೇತನ. ಶಿವ ಪರಮಾತ್ಮನ ಮುರಳಿ ವಿನೂತನ. ಪರಮಪಿತನ ಸ್ನೇಹ ನಮಗೆ ಸಂಜೀವನ, ಪರಮಧಾಮ ವಾಸಿ ಶಿವನ ಜ್ಞಾನ ಸಿಂಚನ. ಶ್ರೀಮತ ಧಾರಣೆ ನಮ್ಮಯ ಸಾಧನೆ, ಶ್ರೀಮತ ಧಾರಣೆ ನಮ್ಮಯ ಸಾಧನೆ. ದೇಹದ ಪರಿವೆ ಮರೆತು ಹಾರೋಣ, ಶಿವ ಪರಮಾತ್ಮನ ಮುರಳಿ ವಿನೂತನ. ಸುಖ ಶಾಂತಿ ಪವಿತ್ರತೆ ನಿಜ ಧರ್ಮವಾಗಿದೆ, ಪ್ರೇಮದ ಆನಂದದ ಕಿರಣ ಹೊಮ್ಮಿದೆ. ಪ್ರಕೃತಿ ಗ್ರಹ ತಾರೆ ಸೇವೆಗೆ ಕಾದಿವೆ, ಪ್ರಕೃತಿ ಗ್ರಹ ತಾರೆ ಸೇವೆಗೆ ಕಾದಿವೆ. ಪ್ರತಿಕ್ಷಣ ಪರಮಾತ್ಮನ ಸ್ಮರಿಸೋಣ. ಶಿವ ಪರಮಾತ್ಮನ ಮುರಳಿ ವಿನೂತನ. ಶಿವ ತಂದೆ ನೀಡುವ ವೈಭವದ ಜೀವನ, ಶ್ರೀ ಲಕ್ಷ್ಮೀ ನಾರಾಯಣರ ರಾಜ್ಯ ಪಾವನ. ಶಿವ ತಂದೆ ನೀಡುವ ವೈಭವದ ಜೀವನ, ಶ್ರೀ ಲಕ್ಷ್ಮೀ ನಾರಾಯಣರ ರಾಜ್ಯ ಪಾವನ. ದೈವಿ ಗಾನದ ನೃತ್ಯ ವಿಮೋಹನ, ನವನಿತ್ಯೋತ್ಸವದಿ ನರ್ತಿಸೋಣ. ಶಿವ ಪರಮಾತ್ಮನ ಮುರಳಿ ವಿನೂತನ, ಶಿವ ಸಂತಾನರಿಗೆ ದಿವ್ಯ ಚೇತನ.